ఆంజనేయ మహాబాహో హరిరాజ హరిప్రియా త్వం మాం నిరీక్ష శీఘ్రం మే సత్కార్యం సఫలం కురు. మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశన శత్రూన్ సంహర మాం రక్ష శ్రియందాపయమే ప్రభు. నేటి kaalamanam విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరణామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, శుక్లపక్షం, మంగళవారం. సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై నిమిషాలకు. tidhi త్రయోదశి రాత్రి ఎనిమిది గంటల వరకు, నక్షత్రం ఆశ్లేష రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు, varjam మధ్యాహ్నం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల నుంచి తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాల వరకు, మరల రాత్రి పదకొండు గంటల పదమూడు నిమిషాల నుంచి పన్నెండు గంటల రెండు నిమిషాల వరకు, అమృతకాలం రాత్రి తొమ్మిది గంటల పదమూడు నిమిషాల నుంచి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు, rahukalam మంగళవారం కాబట్టి మధ్యాహ్నం మూడు నుంచి నాలుగున్నర వరకు. నేటి విశేషం, సాయంకాలం కూడా త్రయోదశి ఉన్న దృష్ట్యా ప్రదోష సమయం ఉంది. ఆ కారణంగా సూర్యాస్తమయం అయిన తర్వాత గంటా పన్నెండు నిమిషాల పాటు శివుణ్ణి ఆరాధించడం, పూజించడం, ధ్యానించడం, అభిషేకించడం, వీటన్నిటి వల్ల కూడా ఉత్తమమైనటువంటి ఫలితాలు సంభవిస్తాయి. వ్యక్తికి కావలసిన నిత్యావసరాలన్నీ సమకూడాలి అంటే ఆ శివ పరివారంతో కూడి ఉన్నటువంటి శివుణ్ణి పూజించాలి. విఘ్నేశ్వరుడు విఘ్నాలు లేకుండా ఉండడం కోసం, లౌకిక ఆధ్యాత్మిక జ్ఞానముల యొక్క సమన్వయంతో జీవనం సాగించడం కోసం సుబ్రహ్మణ్య స్వామిని, పూర్తి ఆయుర్దాయం కోసం, అపమృత్యు పరిహారం కోసం, సంపూర్ణ ఆరోగ్యం కోసం శంకరుణ్ణి, సంపద కోసం కూడా శంకరుణ్ణి, అలాగే ఆహార సౌఖ్యం కోసం అన్నపూర్ణని, పవిత్రత సిద్ధించడం కోసం గంగాదేవిని, సాక్షాత్తు ధర్మస్వరూపంగా భావన చేసేటువంటి వృషభ వాహనం నందీశ్వరుడు, ఆయన్ని పూజించడం ధర్మ రక్షణ కోసం ఇలా ఉపకరిస్తూ ఉంటాయి. అందువలన ఆ శివుని యొక్క ఆరాధనకు ప్రదోషకాలం చాలా మంచిది. నేటి ఆణిముత్యం. అహంకారం అజ్ఞానానికి, అజ్ఞానం అపజయానికి దారితీస్తుంది.